Hello everyone, welcome back to our channel. ఈరోజు మీకు ఒక చిట్కా చెప్తున్నానండి. ప్రతి ఒక్క వీడియోలోనూ మీకోసం ఒక చిట్కా అయితే చెప్పాలని అనుకుంటున్నానండి. ఏం చిట్కానో చూద్దాము. మరి మనము ఫ్రైలు ఇట్లా బీన్స్ ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై ఈ విధంగా చేస్తుంటాం కదండి. అందులోకి కొంతమంది ఇలా పల్లీలను వేయించి పొడి చేసి వేస్తుంటారు అప్పటికప్పుడు. కానీ మనము ఏం చేయాలంటే మార్నింగ్ టైం మనకి ఎక్కువగా ఉండదు కాబట్టి పిల్లలకి మనము ఒకవేళ ఫ్రై చేసి ఇవ్వాలనుకుంటే ఇలా వేయించుకుని వేరుశెనగ గింజల్ని ఇలా పైన తొక్క తీసేయండి, లేదా తొక్క కూడా ఉంటే మీ ఇష్టము. చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాము. ఎండుమిరపకాయలను కూడా వేయించుకుని వేసుకున్నానండి. పొడి అయితే నాకు రెడీ అయిపోయింది. నేను వేరొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా వేరొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. దీన్ని కొద్దిగా ఇంకా బాగా ఆరనిచ్చి బాక్స్లోకి తీసుకుందాము. ఇదేనండి చిట్కా. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ అయితే నేను వాకింగ్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా మీకు ఏం చూపిస్తున్నానో చూడండి. ఇక్కడైతే వాకింగ్లో అండి చూడండి కాంచి పండ్లు అండి ఇవి. మేము కాంచి పండ్లు అని అంటాము. దీని ఆకుతో కూరాకు ఫ్రై అయితే చేస్తాము. ఇంకా పప్పు వేసి పాముకుంటాము. ఈ పండ్లను తింటే కడుపులో పుండు ఆరుతుందనేసి ఒక అప్పుడు పూర్వకాలంలో అయితే ఇప్పుడు చాలా తినేవాళ్ళంట. ఇప్పుడు కూడా మేము తింటున్నామండి. మా చిన్నప్పుడు కూడా మేము ఎక్కువ తినేవాళ్ళము. మా పాపకు అందుకే చూపించాను ఆ చెట్టుని, ఆ పండ్లని తింటుంది చూడండి. ఇక్కడ ఆనపకాయలు అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ ఎలా అంటే ఇక జనవరి అంటే ఇది 6 మంత్స్ అనుకుంటానండి. 6 మంత్స్లో ఈ ఆనపకాయలు అనేవి వస్తాయి. వేసినప్పటి నుండి ఈ 6 మంత్స్కి ఇప్పుడు వచ్చి ఉంటుంది. సో జనవరికి అయితే ఇక్కడ వచ్చేస్తుంది. జనవరి 1 నుండి ఇంక స్టార్ట్ చేస్తారండి. కర్రీలు, సాంబార్లు, పితికి పప్పుతో ఏమేమి కావాలో అవన్నీ చేసుకుంటారు. ఆనపకాయలు పులుసు ఈ విధంగా చూడండి. కాంచి పండ్లు చేతులు ఈ విధంగా అయితే తీసుకుంది. చెట్ల నుండి తింటాననేసి తినేస్తుంది. ఇప్పుడు నైట్ మా బాబుకైతే హోంవర్క్ ఇచ్చినారండి. దీనికి ఏదో గమ్మేసి కాటన్ పెట్టాలంట ఈ బొమ్మకి. నేనైతే కష్టపడ్డా పడ్డా కానీ లేదండి, ఏం చెయ్యాలో తెలియలేదు నాకైతే. ఇలా పిల్లలకి హోంవర్క్ ఇవ్వడం మనకి పెద్ద పనిగా అయిపోయింది. సో నేనైతే ట్రై చేశాను కానీ నా వల్ల కుదరలేదు. కుదరకపోవడంతో నెక్స్ట్ ఏం చేశానో వీడియోలో చూడండి, స్కిప్ చేయకుండా. ఈ కాటన్తో అయితే కాలేదండి. ట్రై చేశాను కానీ కాలేదు. ఆ కాటన్ గమ్ము వేయడం వల్ల అది ఏమవుతుందంటే గమ్ము అంతా కాటన్కి మెత్తుకుంటుంది కానీ ఆ బుక్కి అయితే అతుక్కోవడం లేదండి. సో నేనైతే ఇంకేం చెయ్యాలి అని ఆలోచించి నెక్స్ట్ అయితే ఇంకా కలరింగ్స్ తీసేసి కలర్స్ వేసేసాను. ఎలా వేసానో చూడండి. వేసి మా బాబు దగ్గర కూర్చోబెట్టుకుని వాడు చెప్తూ ఈ విధంగా అయితే వైట్ కలర్ ఉంటే వైట్ వేసేసాను. మళ్ళీ బ్లాక్ ఇట్లా ఐస్ పెట్టాను. ఐడియా అయితే వాళ్ళదేనండి, పిల్లలదే. నేనైతే వాళ్ళు చెప్పినట్లు చేశాను. నెక్స్ట్ వాడు హ్యాండ్స్ గీస్తామన్నాడు, సరే అనేసి వాడికి చేశాను గీయమని, డ్రా చేయమని. ఇది కూడా వాడే డ్రా చేస్తాడు అన్నాడు. చేయి పట్టుకుని కొద్దిసేపు చేయించాను. ఈ విధంగా అయితే డ్రా అయితే చేసేస్తాడు. ఎలా ఉందండి ఈ డాల్? బాగుందా? బాగుంటే ఒక లైక్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే బాబు హోంవర్క్ అయితే ఫినిష్ చేశాడు. రోజు ఇది ఒక డ్యూటీ కదండి, హోంవర్క్ చేయించడం అందరికీ ఉంటుందని అనుకుంటున్నాను. తప్పదు కదా మరి, పిల్లలు చదవాలంటే మనం కూడా వాళ్ళతో పాటు చదవాల్సి వస్తుంది.
ఇంకా ఇదైతే హోంవర్క్ అయితే కంప్లీట్ చేసేసాడు. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నైట్కి నేను కొద్దిగా egg fry చేద్దామని చేశాను, కానీ అది మళ్ళీ వద్దు అనేసారు మా ఆయన. egg fry అయితే వద్దు అన్నాడు. egg fry రెడీ చేసి మళ్ళీ ఏం చేశానో చూడండి. ఆయిల్ వేసి ఆవాలు చిటపటమన్న తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకున్నాను. టమాటో ముక్కలు అయితే వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకుని బాగా గుజ్జుగుజ్జుగా చేసుకోవాలి. టమాటా గుజ్జుని బాగా గుజ్జుగుజ్జుగా చేస్తేనే అది బాగుంటుంది, లేకపోతే బాగుండదు. ఇలా అయితే చేసేసాను. నేనైతే ఫస్ట్ ఫ్రై అనే అనుకున్నానండి. ఇంకా ధనియాల పొడి ఒక స్పూను, కారం పొడి ఒక స్పూను వేసుకున్నాను. ఒక స్పూన్ వేయలేదండి, అర స్పూను ముక్కాలు స్పూను వేసాను. ఒక స్పూన్ వేసుకోండి మీరు. ఇంకా రుచికి తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత అయితే మూత మూసిపెట్టి ఒక 5 నిమిషాలండి సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉన్నప్పుడైతే పసుపు వేసుకోవడం మర్చిపోయాను. పసుపు అయిపోయింది. అలానే ఎత్తి చూద్దాం ఎంత ఉందో అనేసి వేసేసాను. వేసేసి మూత మూసి పెట్టి ఉడికించుకోవాలండి. దీన్ని సిమ్లో పెట్టి అప్పుడప్పుడు కలుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే అది మాడిపోతుంది. ఈ విధంగా కలుపుకున్నాము. మూత మూసిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే గుజ్జులాగా రెడీ అవుతుంది. ఇప్పుడు దీంట్లోనే మనము రైసు, చపాతీలు తినడానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ వేయకుండానే ఈ విధంగా తినేయచ్చు. దీంట్లో ఎగ్స్ వేసి ఫ్రై చేద్దాం అనుకున్నా, కానీ వద్దన్నారు కదా. సో వద్దన్న పని ఎందుకు చేయాలి, వాళ్ళకి ఇష్టం లేదనేసి వాటర్ అయితే వేసేసి ఇంకా వాటర్లో వేసి గుజ్జు గుజ్జుగా చేయమన్నారు. అంటే వాటర్ వేసి బాగా కాచనిచ్చుకున్నాను. ఇక్కడ మనము టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందని చూసుకోవాలి. ఈ విధంగా బాగా ఇలా పొంగుతున్నప్పుడు ఇందులోకి మంట తక్కువ పెట్టుకొని ఇప్పుడు ఎగ్స్ తీసుకోవాలి. మనం ఎన్ని ఎగ్స్ అయితే తీసుకుంటామో వాటిని అన్నింటినీ వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవాలి. ఇందులోకి నేను ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మీకు చెప్పడం ఫస్ట్లో స్టార్టింగ్లో మర్చిపోయాను. అది ఫ్రై అయిన తర్వాత నేను టమోటాలను వేసాను. ఇంకా అయితే ఇప్పుడు ఎగ్స్ ఉంది కదా, ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి మొత్తాన్ని ఇలా పగలగొట్టేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా మంట ఎక్కువ పెట్టేసి ఉడికించుకుందాము. ఈ విధంగా అయితే ఉడికించుకునేసాను. ఈ విధంగా అయితే రెడీ అయిందండి. అంతేనండి, ఈవినింగ్ ఈ విధంగా అయితే చేసుకునేసాము. Thanks for watching. Please like and subscribe my channel. ఇదైతే నాకు టేస్ట్ ఉందో లేదో తెలియదు కానీ తిన్నాక చెప్దామనేసి సైలెంట్ అయిపోయానండి. ఫ్రై అయితే చాలా బాగుంటుంది, ఇది కూడా బాగుందని అన్నారు. Okay, thank you. Thanks for watching.